అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యేలు ప్రజలకు పూర్తిగా జవాబుదారీగా ఉండాలి. ఆ నియోజకవర్గంలో జరుగుతున్న సమస్యలకు, ఆ నియోజకవర్గంలో శాంతి భద్రతలకు, ఆ నియోజకవర్గంలో మంచి చెడులన్నిటికీ, ప్రభుత్వ పరంగా అమలవుతున్న పథకాలకు, పనులకు, అభివృద్ధికి, అన్ని అవినీతికి అన్నిటికీ బాధ్యత వహించాలి. నేను ఎమ్మెల్యేని, నేనేం చేసినా చెల్లుద్ది, నేను ఇంత ఖర్చు పెట్టి ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నాకు తిరిగి ఇంత రావాలి, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, నాకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి ఫోన్లు చేసి తిడతా, బెదిరిస్తా, కేసులు పెడతా అంటే కుదరదన్నమాట. అటువంటి ఎమ్మెల్యేలను జనం చూసి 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 విసిగిపోయారు. పరిస్థితులు మారుతున్నాయి, జనంలో చైతన్యం పెరుగుతోంది. సో ఈ టైంలో కూడా ఇంకా మోనార్క్ టైప్ పాలసీ పరిపాలన పనికిరాదు. సో ప్రభుత్వం కూడా దాన్ని భరించడానికి సిద్ధంగా లేదు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ అటువంటి వాళ్ళని భరించడానికి సిద్ధంగా లేరు. కొత్త నాయకత్వాలు చాలా సిద్ధంగా ఉన్నాయి. సో ఇటువంటి ఎమ్మెల్యేలను బయటకు పంపించేసి కొత్త వాళ్ళని తీసుకురావడానికి కూడా సిద్ధమే. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఉపోద్ఘాతం ఈ మధ్య మన రాష్ట్రంలో కందుకూరు నియోజకవర్గంలో జరిగిన ఒక ఘటన తీసుకోండి. అక్కడ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి లక్ష్మీనాయుడు అనే ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని చంపేశాడు. ఇక్కడ వాళ్ళ కమ్యూనిటీలు వేరే, కానీ వాళ్ళ మధ్య కులాంతరాలు లేవు, కుల గొడవలు లేవు, కులాల ఘర్షణలు లేవు. ఇదేమి కులాలకు సంబంధించిన గొడవ కానే కాదు. మొదటి నుంచి కూడా మనం అదే చెప్తున్నాం, ఆ ఫ్యామిలీ కూడా అదే చెప్పింది, బాధిత కుటుంబం కూడా అదే చెప్పింది. సో అక్కడ ప్యూర్లీ వాళ్ళిద్దరు వ్యక్తిగత సమస్య అది, ప్యూర్లీ వాళ్ళిద్దరి మధ్య తలెత్తిన ఆర్థిక వివాదాలు అవి, ప్యూర్లీ వాళ్ళిద్దరి మధ్య డబ్బు తీసుకొచ్చిన వివాదం అది. దాని కారణంగా ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి అతన్ని చంపేశాడు. ఇప్పుడు అతను జైల్లో ఉన్నాడు. అయితే ఈ ఘటన కులం రంగు పులుముకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇతని చంపేసిన వ్యక్తి కారు మీద చౌదరి అని ఉండడం, చనిపోయిన వ్యక్తి కాపు సామాజిక వర్గంలో యాక్టివ్గా ఉండడం, కాపు నాయకులతో కాపునాడులో తరచూ పరిచయస్తుడిగా ఉండడంతో ఆ సామాజిక వర్గం వాళ్ళు మేము సామాజిక వర్గంతో అండగా నిలవాలి, ఈ టైంలో మా సామాజిక వర్గం బాధిత కుటుంబానికి అండగా నిలవాలి అని అనుకోవడంలో తప్పులేదు. కానీ అలా అండగా నిలిచే క్రమంలో ఈ సామాజిక వర్గం వాళ్ళే మమ్మల్ని చంపేశారని ప్రచారం చేయడం తప్పు. అయితే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధి వ్యవహరించిన తీరు ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. ఆ ఇష్యూ జరిగిన తర్వాత 1-2 రోజుల్లో ఇమీడియట్గా MLA గారు రెస్పాండ్ అవ్వాలి. ఇలా ఒక ఇష్యూ జరిగింది, దీనికి కులాలకు సంబంధం లేదు, ఇదేమీ కులాలకు సంబంధించిన గొడవ ఏమీ కాదు, కులం మధ్య గొడవ అని ప్రచారం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అసలు ఇక్కడ జరిగిన సమస్య ఇది, ఒక వ్యక్తి మరో వ్యక్తి దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నాడు, అది తిరిగి అడిగాడు, అడిగే క్రమంలో వాళ్ళిద్దరికీ మధ్య ఆర్థిక లావాదేవీల్లో తేడా వచ్చింది, అది కాస్త శృతిమించి క్షణికావేశంలో ఇలా జరిగింది, వాళ్ళిద్దరు కులాలు వేరైనా సరే ఈ ఇష్యూకి కులానికి సంబంధం లేదు అని అక్కడ వాస్తవం అదే, నిజానికి అదే వాస్తవం. ఆ వాస్తవాన్ని జనాలకు చెప్పడంలో అక్కడ MLA ఫెయిల్ అయ్యాడు. కాపు సామాజిక వర్గ రాష్ట్ర స్థాయి నాయకులు అక్కడకు వెళ్ళే వరకు ఆయన అక్కడికి వెళ్ళలేదు. కాపు సామాజిక వర్గ రాష్ట్ర స్థాయి నాయకులు వెళ్ళిపోయిన తర్వాత అది రాష్ట్ర స్థాయి ఇష్యూ అయిపోయింది. పోనీ స్టేట్ లెవెల్ ఇష్యూ అయిన తర్వాత కూడా ఆయన దాని మీద రెస్పాండ్ అవ్వలేదు. సో ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంత మెచ్యూరిటీగా వ్యవహరిస్తే అంత మంచిది. సో ఇక్కడ ఈయన కూడా కమ్మ సామాజిక వర్గం కాబట్టి ఈయన కూడా వాళ్ళకు ఒత్తాసు పలికాడేమో అని జనం అనుకునేలా, కాపు సామాజిక వర్గం వాళ్ళు అనుకునేలా, నిజానికి అది నిజం కాకపోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, 100కి 100% చెప్తున్నా, అది కులాల మధ్య గొడవ కాదు, అది కేవలం వాళ్ళిద్దరు వ్యక్తిగత గొడవ, అది కేవలం డబ్బులు విషయంలో వచ్చిన గొడవ. కానీ దాన్ని అందరూ అలా ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు ఇమీడియట్గా దాన్ని అరే ఇది మీరు వంకరగా ప్రచారం చేస్తున్నారు, వక్రీకరిస్తున్నారు, దీనిలో వాస్తవం ఇది అని చెప్పడంలో అక్కడ పోలీసులకి బాధ్యత ఉంది, అక్కడ ప్రజాప్రతినిధిగా MLA గారికి కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యతలను లోకల్లో వాళ్ళు విస్మరించారు. దానివల్ల విషయం చిలికి చిలికి గాలివానంగా మారింది. చిలికి చిలికి గాలివానంగా మారి రాష్ట్ర స్థాయిలో ఇద్దరు మంత్రులు మరికొంతమంది ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ప్రభుత్వం డిఫెన్స్లో పడిపోయింది. పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో చాలా లౌక్యంగా, చాలా జాగ్రత్తగా డీల్ చేశారు. ఆయన ఎక్కడా రెస్పాండ్ అవ్వలేదు, ఆయన ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పలేదు, చాలా మెచ్యూర్డ్గా వ్యవహరించారు ఆయన. సో ఇక్కడ అంటే ఎమ్మెల్యేలు, నేను ముందే చెప్పాను కదా, గెలిచేసిన తర్వాత ఇంకా మా ఇష్టం, ఎవరు ఏం రాసుకున్నా మాకేం తగలదు, ఎందుకంటే ఎన్నికలు అయిపోయి మేము గెలిచాం కదా అనేటట్టు ఉండకూడదు. మళ్ళీ వస్తే 5 ఏళ్ళ తర్వాత. సో కొమ్ములేం వాడిగా ఉండవు, ఈ కొమ్ములు మళ్ళీ జనం అనగదీయాల్సిందే, వంచాల్సిందే. మా కొమ్ములు వాడిగా ఉన్నాయి మేము పొడిచేస్తామంటే కుదరదన్నమాట. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ప్రజలకు జవాబుదారీ. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకు, అక్కడ జరుగుతున్న అవినీతికి, అక్కడ జరుగుతున్న అభివృద్ధికి, అక్కడ జరుగుతున్న ప్రతి దానికి కూడా జవాబుదారీ. ఇటువంటి సున్నితమైన అంశాలను కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. కందుకూరు నియోజకవర్గంలో దీనికంటే సున్నితమైన ఇష్యూ జరిగింది తెలుసా గత నెలలో, ఎస్సీలకి కాపులకి. దాన్ని అక్కడ MLA ఎంత జాగ్రత్తగా డీల్ చేశారు తెలుసా? ఆ జిల్లా పోలీసులు ఎంత జాగ్రత్తగా డీల్ చేశారు తెలుసా కందుకూరులో ఇష్యూ? లేకపోతే అది అగ్నిగుండంలా మారిపోయేది, రాష్ట్రం మొత్తం చాలా పెద్ద గొడవ అయిపోయేది. ఎందుకంటే ఎస్సీలు వర్సెస్ కాపులు చాలా సెన్సిటివ్. కానీ అది కులం కాదు, కులానికి సంబంధం లేదు, అక్కడ జరిగిన ఇంటర్నల్ వ్యవహారం వేరేగా ఉంది అని దాన్ని గుర్తించి ఇరు వర్గాలను కూడా సముదాయించి ఇరు వర్గాల మీద కేసులు నమోదు చేసి ఇరు వర్గాలకు కూడా సమన్యాయం చేసేలాగా పోలీసులు ప్లస్ అక్కడ లోకల్ MLA వ్యవహరించారు.
సో ఇది ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు డీల్ చేయడం ఎమ్మెల్యేల సమర్థత, నాయకుల సమర్థత. నాయకత్వ లక్షణాలు లేని వాళ్ళని ఏదో MLA పదవి అంటే ఒక పెద్ద హోదా, మేమే రాజ్యాంగం రాసవచ్చు, మా ఇష్టం అనుకునే వాళ్ళని గాలిలో గెలిచిన వాళ్ళతో నియోజకవర్గాల్లో పరిస్థితి ఇలాగే ఉంటుందన్నమాట. Thank you.